నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి రాసుల వైజ్ గా కూడా వాస్తు ప్రకారం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారండి ఒక మంచి సబ్జెక్ట్ ఇది డెఫినెట్ గా నాకైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది ద వే యు యు ఆర్ ఎక్స్ప్లెయినింగ్ అనేది అండ్ డెఫినెట్ గా మార్పులు చేసుకుని అద్భుతమైనటువంటి మీ క్లయింట్స్ కి ఎంతో మందికి ఇట్లా మీరు రెమెడీస్ ఇవ్వటం చెప్పడం జరుగుతూ ఉంటుంది కదా అది ప్రేక్షకులకు కూడా తెలియజేస్తున్నారు అందుకు ముందుగానే కృతజ్ఞతలు తెలియజేస్తూ మేషరాశి గురించి ఆల్రెడీ మీరు చెప్పి ఉన్నారు ఏ దిక్కులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలి అనేది చాలా అద్భుతంగా వివరించారు ఇక నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళు వీళ్ళు ఎలా ఉండాలండి ఏ దిక్కులో కాస్త జాగ్రత్తగా ఉండాలనుకోవచ్చు తప్పకుండా ఎందుకంటే వృషభ రాశి అంటే ఇందాక మనం ఏదైతే మేషరాశికి బాగా చూసుకోవాల్సిన దక్షిణం అని చెప్పాము వృషభ రాశి వాళ్ళు కొద్దిగా పాడు చేసుకునే పర్వాలేదు అనేది దక్షిణం పాడు చేసుకున్నా పర్వాలేదా ఎందుకని అంటే కనుక వృషభ రాశి వాళ్ళు జనరల్ గా ఏంటంటే కొద్దిగా మెహర్బానికి పోయో ఆడంబరాలకు పోయో కొద్దిగా ఖర్చులు ఎక్కువ పెడతారు సో ఎందుకంటే వాళ్ళకి సుక్కుడు అధిపతి అవటం వల్ల ఏంటంటే భౌతిక సుఖాల మీద కొద్దిగా కోరికలు ఎక్కువ ఉండటం అనేది సహజం ఉంటుంది సో అందుకని ఖచ్చితంగా ఈ సుఖాల అయితేనేమి ఆడంబరాల కోసం అయితేనేమి ఖర్చు పెట్టడం అనేది అంటే ఒక వాళ్ళు ఒక పూజ చేసినా కూడా పది మందిని తెలిసి వాళ్ళ యొక్క మెహర్బాని చూపించుకోవాల్సి అంటే ఎక్కడక్కడ కొంత ఖర్చుని వేస్ట్ చేయటం అనేది ఉంటుంది తర్వాత రెండవది వచ్చేప్పుడుకి ఏంటంటే ఈ వృషభ రాశి ఒకటి తులారాశి ఒకటి రెండిటికి శుక్రుడు అధిపతి అవుతాడు కదా కానీ జనరల్గా వీళ్ళకేంటంటే భార్యాభర్తల రిలేషన్స్లో కూడా కొంత ఏవో రకమైన ఇబ్బందులు ఉంటాయి ఎంత వీళ్ళు జాగ్రత్తగా ఉందామనుకున్నప్పటికీ కూడా తరుడు పార్టీల ప్రమేయం వల్ల కూడా ఎక్కువ దెబ్బలు ఆడుకునే ఈ వృషభ రాశి ఒకటి తర్వాత తులారాశి కూడా ఉండటం అనేది ఉంటుంది కాకపోతే ఇప్పుడు మనం పెస్తం మాట్లాడుతున్నది వృషభ రాశి కాబట్టి ఈ వృషభ రాశికి ఈ రెండిటికి అంటే ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే ఖర్చుకి కానీ భార్యాభర్తల రిలేషన్ కానీ ఈ రెండింటికి సంబంధించిన వాడు కుజుడు అవుతున్నాడు సో ఇక్కడ దక్షిణంలో కనుక ఖచ్చితంగా అంటే ఇక్కడ బరువులు అనేది దక్షిణంలో పెట్టుకోవటం వల్ల ఆ ఖర్చులు తగ్గటం అనేది తప్పనిసరిగా ఉంటుంది కుజుడు ఎలా అవుతున్నాడు అండి వీళ్ళకి అంటే వృషభ రాశికి మరి మేషం అనేది వ్యయం అవుతుంది వ్యయం అవుతుంది తర్వాత వచ్చేప్పటికి ఏడోది వృక్షికం అవుతుంది కదా సో అందుకని కుజుడు అవుతాడు అవుతాడు సో లగ్నాలు తెలిసిన వాళ్ళకి లగ్నాలకైనా అంతేగా రాసులు గా ఎక్కువ మంది తెలుస్తుంది లగ్నాలను కొద్ది మందికి తెలుస్తుంది సరే మనం లగ్నం అయినా సరే రాసైనా కానీ బట్ వ్యయాధిపతి అయితే కుజుడు అవుతాడు మరి చంద్రుడి నుంచి కూడా చూసే పద్ధతి అనేది ఒకటి ఉంటుంది కదా సో అది అందుకని మనం ఎలా చూసుకున్నప్పటికీ కూడా వేయాధిపతి తర్వాత సప్తమాధిపతి సో అక్కడ రిలేషన్స్ బాగుండాలి అంటే కనుక వీళ్ళకి కుజుడు పరిపూర్ణ శుభుడు కాదు అందుకని దక్షిణాన్ని పాటు చేయొచ్చు పర్వాలేదు పర్వాలేదు సో అందుకని దక్షిణంలో మనం ఏదైనా సరే కొద్దిగా లాంటివి ఇలాంటివి పెట్టచ్చు తర్వాత బాగా చూసుకోవాల్సింది ఏంటంటే తూర్పు మటుకు వీళ్ళకి బాగా ఉపయోగం ఉంటుంది తర్వాత ఉత్తరం ఒకటి అంటే ఈ తూర్పు ఉత్తరం పెరిగేది వీళ్ళకి చాలా అవసరం ఎందుకంటే ఈ వృషభరాజి వాళ్ళు పై స్థాయికి వెళ్ళిపోయి పడిపోయేది కూడా ఎక్కువ ఉంటుంది తర్వాత ఇల్లులు కొంటారు మళ్ళీ అమ్మేసుకునే పరిస్థితులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి సో అందుకని ఇక్కడ తూర్పు అనేప్పటికీ సూర్యుడు అధిపతి అవుతాడు వీళ్ళకి చతుర్థ అధిపతి అవుతాడు అందుకని తూర్పులో సాధ్యమంత వరకు కూడా బరువులు ఎక్కువ పెట్టకుండా ఉండాలి తర్వాత ఉత్తరంలో కూడా బరువులు ఎక్కువ అలాగో జనరల్గా పెట్టం కానీ ఈ ఉత్తరంలోకి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు ఏదైనా సరే పెట్టుకోగలిగితే మనం ఈ బ్యాంబు వచ్చమని చిన్న చిన్న అమ్ముతారు ఇప్పుడు అది ఖచ్చితంగా వీళ్ళు ఉత్తరంలో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా సంపద బాగుంటుంది అది చిన్న మార్పు ఆ రకంగా చేయొచ్చు తర్వాత రెండోది వచ్చేప్పుడుకి ఏంటంటే ఎవరికైనా ఈ ఆక్వేరియమ్స్ మనం పెంచుకునేది కొంత ఇష్టం ఉంది అనుకోండి వీళ్ళు అది ఉత్తరంలో పెట్టుకోవాలి ఆ రకంగా చేసినా కూడా ఖచ్చితంగా మేలు జరగటం అనేది ఉంటుంది ఇంకా పడమర అనేది వీళ్ళకి ఏంటంటే కొద్దిగా మీడియం పడమరలో మరీ ఎక్కువ బరువులు పెట్టకూడదు అంటే ఇందాక వాళ్ళకి మనం మేషాజ్ వాళ్ళకి పడమర ఉన్నాం కదా వీళ్ళు దక్షిణలో పెట్టుకుని పడమరు కొద్దిగా లూజ్ ఉంచాలి ఎందుకంటే వీళ్ళకి భాగ్యాధిపతి రాజ్యాధిపతి కూడా శని అవుతాడు సో అందుకని శుక్రుడికి పైగా మిత్రుడు అవుతున్నాడు అందుకే ఇక్కడ వీళ్ళు పడమర్లో ఎక్కువ పెట్టకూడదు పడమల్లో సాధ్యమంత వరకు లేకుండా చూసుకోవాలి ఆ పడమల్లో మనకి నైరుతీలు మళ్ళీ పెట్టుకోవచ్చు కానీ ఎగ్జట్ పడమల్లో వీళ్ళు బరువులు పెట్టకుండా ఉండాలి తర్వాత రెండోది వచ్చేప్పుడు ఏంటంటే ఇక్కడ వీళ్ళు పడమల్లో మళ్ళీ బ్లూ కలర్ లైట్ పెట్టినా కానీ ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది తర్వాత ఒకవేళ పడమల్లో గనక కిటికీలు ఉంటే గనక వీళ్ళకి అంటే ఎవరు మనం రాసులు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒకవేళ పడమల్లో కిటికీలు ఉంటే వాటి ముయ్యద్దు తెరవాలి తెరిస్తేనే వీళ్ళ యొక్క అదృష్టం పెరగటం అనేది ఉంటుంది సో కొంతమంది మూసేయటం కిటికీలున్నా అన్ని పెట్టుకోరు ఇవాళ రోజులు ముఖ్యంగా కానీ వీళ్ళు కనీసం ఒకవేళ రోజంతా తెచ్చుకునే ఉద్దేశం లేకపోయినా కూడా ప్రతిరోజు సూర్యోదయం అయ్యాక కాసేపు సూర్యాస్తమానికి కాసేపు ముందు గనక వీళ్ళు పడమరలో ఏదైనా కిటికీ కానీ ద్వారం కానీ ఉంటే అవి కాసేపు పెట్టుకుంటే గనక ఖచ్చితంగా మార్పులు వీళ్ళు గమనించగలుగుతారు సో మంచి ఉండేది ఉంటుంది ఆ రకంగా కూడా చేయొచ్చు తర్వాత వచ్చేప్పటికి ఇందాక మనం చెప్పాం దక్షిణంలో ఏదైనా సరే వీళ్ళకి అంత మంచిది కాదు అని చెప్పి సో ఈ దక్షిణంలోకి ఏంటంటే ఏదైనా సరే దొరికితే ఒక ఆన్యుడు అంటే ఇష్టమైతే దొరికితే కాదు ఇష్టమైన వాళ్ళు ఆన్యుడి ఏదైనా సరే అక్కడ దక్షిణలో బొమ్మ పెట్టాలి అది అది కూడా సింధూరం లో ఉంటుంది ఒకవేళ ఇన్ కేసు మనకి దేవుళ్ళు అంటేనే ఇష్టం కాదు లేదు మనకి ప్రత్యేకంగా వాటి మీద అనురక్తి ఆరక్తి ఆసక్తి లేదు అనుకుంటే కనుక ఆ దక్షిణలో ఏదైనా సరే ఒక మెటల్ అది ఎలాంటి అయినా పర్వాలేదు డెకరేటివ్ పీస్ అది ఎనీ టైప్ ఆఫ్ మెటల్ సో అలాంటిది పెడితే మనకి ఖచ్చితంగా ఈ భార్య భర్తల రిలేషన్స్ బాగుంటున్నాయి కాకుండా ఈ ఆకస్మిక ఖర్చుల నుంచి తప్పించుకోగలగటం అనేది ఉంటుంది సో ఆ రకంగా వృషభ రాశి వాళ్ళు కనుక జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి కూడా ఈ వాస్తు మేలు చేయటం అనేది ఉంటుంది తర్వాత మనం ఏంటంటే ఈ తూర్పు ఆగ్నేయంలోనే మనకి ఎప్పుడు కూడా జనరల్ గా వంటశాల ఉంటాయి అయితే వీళ్ళు తూర్పు ముఖంగా నిలబడకుండా కొద్దిగా దక్షిణ ముఖంగా పేస్ట్ చేసి వండితే గనుక ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఆ చిన్న మార్పు చేసుకున్నాక చాలు అయితే ఇప్పుడు ఆగ్నేయంలో వంట కాకుండా ఒకవేళ దక్షిణంలో ఎవరైనా చూసినా ఒకటి తూర్పు తిరిగి లేరు ఇట్లాంటివో శంఖలు పెట్టేస్తూ ఉంటారు అలా చేయకూడదు ఇలా ఉండకూడదు ఇలా ఇట్లాంటివేవో ఉంటాయి అవును కానీ ఇక్కడ ఏంటంటే అదే చెప్తున్నా ఎప్పుడు రోజులు మనము భయం వల్లే ఎక్కువ ఇబ్బందులు సడతాం అనేది ఉంటుంది అందుకే చిన్నప్పుడు ఆ కథలు చదువుతాం బ్రాహ్మణుడు వెళ్తుంటాం మేక మ్యాకని పుల్ అంటే పులి అని ఇలాగా ఆ చివరికి అటు ఇటు కాకుండా చేస్తాం సో అలా కాదు నమ్మటం అనేది అంటే ఇక్కడ ఎప్పుడు కూడా నేను అనేది మూఢత్వాన్ని ఎప్పుడు బోధించడం అనేది నా పద్ధతి కాదు సో తార్కికత సో ఈ తార్కికత అనేది ఎప్పుడు వస్తుంది మనం బాగా పరిశోధన చేశాక వస్తుంది సో తర్క్ నేననేది అనేది ఏమంటాము తిమ్మిని బమ్మి చేయట్ల ఉన్న నిజం చెప్పి ట్రాక్ చెప్పడానికి సో ఉపయోగం సో అలా ఇక్కడ మనకి ఖచ్చితంగా నేను చెప్పింది జాతక పరంగా ఎవరైనా తప్పు అంటే కనుక నా తప్పు ఉంటుంది